అందరికీ నమస్కారం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి భారతదేశంలో ఒక దేవతగా కొల్చే గోమాత మీద ఈరోజు నా కరుణాకర్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయన గతంలోనే మనం అందరం కూడా చూసాము వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఒక నల్ల రాయి అని చెప్పి ఆయన మీద చెప్పులు విసిరేస్తే తప్పేంటో చెప్పాలని చెప్పి గతంలోనే ఎన్నో సార్లు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతని అలానే అక్కడ గౌరవాన్ని అప్రప్రదిష్ట పాలు చేస్తున్న కర్ణాకర్ రెడ్డి గారు ఈరోజు మళ్లీ మరొక అనుచిత వ్యాఖ్య చేయడం జరిగింది గతంలోనే ఎన్నో సార్లు కర్ణాకర్ రెడ్డి క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తి అతన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ చేయొద్దని చెప్పి ఎన్నో సార్లు తెలుగుదేశం పార్టీ ఎన్నో నినాదాలు చేసి ఎన్నో సార్లు మేము ధర్నా చేసినా కూడా అవన్నీ కూడా కాదలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్ గా చేశారు టిటిడి చైర్మన్ గా చేసిన వ్యక్తి మాజీ టిటిడి చైర్మన్ ఆయన కరుణాకర్ రెడ్డి గారికి కనీసము తిరుమల తిరుపతి దేవస్థానంలో గోశాల ఎలా నిర్వహిస్తారనే తెలియని పరిస్థితిలో ఉన్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన చైర్మన్ గా ఎట్లాంటి బాధ్యతలు చేపట్టారు దాన్ని బట్టి అర్థమవుతుంది ఈ రోజున ఎక్కడో ఫోటో తీసి ఎక్కడో వంద గూగుల్ చనిపోతే ఆ గూగుల్ అన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో చనిపోయాయి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని లేవనెత్తారు ఆ ప్రచారంలో ఎటువంటి వాస్తవం లేదు ఆ చేసిన ఫొటోస్ కూడా అన్ని కూడా చూస్తుంటే అన్ని కూడా ఎక్కడో ఒక గోశాల బయట ఎక్కడ గోశాలలో చని జరిగిన ఇన్సిడెంట్ ని తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిందని చెప్పి తప్పుడు ప్రచారానికి ఆయన లేపి దాన్ని ఆ నిందని కూడా తిరుమల తిరుపతి దేవస్థాన ఏదైతే అక్కడ ఉన్న కమిటీ ఏదైతే ఉందో కమిటీ మీద వేయడము అలానే దీన్ని సరిగ్గా మెయింటైన్ చేయలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి మీద ఆయన తప్పుడు ప్రచారానికి లేవనెత్తారు ముందుగా కర్ణాకర్ రెడ్డి గారికి తెలియదేమో గోశాలలో దాదాపు రెండు వందల అరవై మంది పైగా సిబ్బంది గోరక్షణ కోసము గో గోవుకి అవసరమైన సేవలు చేయడానికి అక్కడ నియమించడం జరిగింది అలానే దాదాపు అక్కడ రెండు వేల ఆరు వందల అరవై రెండు గోవులు ఉన్నాయి గోవులు రోజు కూడా కొన్ని గోవులు ఏంటంటే ఎన్నో రోజులు ఎన్నో ఏళ్ళ నుంచి గోవులు అన్ని కూడా ఆ గోజాలలో ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని వృద్ధాపంతోనో లేదా కొన్ని జబ్బులు బట్టి కొన్ని కొన్ని చనిపోవడం జరుగుతుంది ఏ గోజల్లో అయినా జరిగేది అదే ఒక ఐదు నుంచి పది గోవులు అనేది రోజు చనిపోతూ ఉంటాయి ఏ గోజాల్లో జరిగినా చనిపోతూ ఉంటే అది తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఎందుకంటే వృద్ధాగం వల్లనో లేకపోతే ఏదన్నా జబ్బు చేసో అవి చనిపోవడంలో అనేది సహజంగా జరిగేది అవన్నీ కూడా ఒక రికార్డ్ లో మెయింటైన్ చేస్తుంటారు అయితే ఈయన చెప్పడం ఏంటంటే అసలు రికార్డే లేదు తిరుమల గోశాల్లో రికార్డే లేదు అసలు ఎన్ని గోవులు వస్తున్నాయి ఎన్ని గోవులు చనిపోతున్నాయి అనే రికార్డే మెయింటైన్ చేయలేదని తప్పుడు ఆరోపణలు చేశారు మొత్తం కూడా టోటల్ రికార్డెడ్ ఉంది రికార్డెడ్ దీన్ని ఇప్పటికే టిటిడి వాళ్ళు బయట పెట్టడం జరిగింది మొత్తం టోటల్ రికార్డెడ్ ఎవ్రీ డే ఎన్ని ఆవులు ఏదన్నా అంటే కొత్త ఆవులు కొట్టినా కానివ్వండి లేదా ఏదైనా ఆవులు చనిపోయినా అవన్నీ కూడా రికార్డ్ అవుతాయి అయితే ఇటీవల ఏమైందంటే నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే కొన్ని ఆవులు వృద్ధాపం వల్ల అలానే ఏదైతే జబ్బు చేయడం వల్ల ఒక నలభై ఆవులు చనిపోతే నలభై ఆవుల్ని కూడా ఏదైతే హిందూ ధర్మ ప్రకారమో వాటికి చేయాల్సిన అన్ని ప్రకారంగా వాళ్ళకి వాటిని అన్ని చేశారు అవన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది అయితే జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ తప్పుడుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు కరుణాకర్ రెడ్డి గారు ఏదో ఊచపోతూ కోసినట్టు హిందూ మనోభావాలతో ఈ అలానే తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతతో ఆటలాడుతున్నారు కర్రాకర్ రెడ్డి గారు ఆయన ఒక నాస్తికుడు క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి గతంలో టిడి చైర్మన్ గా బాధ్యతలు వహించి కూడా తిరుమలలో ఎలాంటి యాక్టివిటీ చేపడతారో టిడి బోర్డు ఎలాంటి యాక్టివిటీ చేపడుతుందో కనీస అవగాహన లేని వ్యక్తి అలాంటి వ్యక్తి మీద కచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానము యాజమాన్యము అంతా కూడా కేసు పెట్టాలి ఆయన మీద డెఫినెట్ గా చర్యలు తీసుకోవాలి హిందూ ఇది కేవలము టిటిడికి సంబంధించిన వ్యక్తం విషయం మాత్రమే కాదు ఇది హిందూ మనోభావానికి సంబంధించిన ఒక ఒక గోమాతని దేవతగా భారతదేశంలో ఇలాంటి తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తి మరొకరు చేయకుండా ఉండే విధంగా ఈ కర్నాకర్ రెడ్డి మీద ప్రభుత్వము ఖచ్చితంగా కఠినమైన శిక్ష చే చేపట్టాలి అతని మీద కేసు నమోదు చేయాలని చెప్పి మేము ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము ఇది ఖచ్చితంగా ఇంకొక ప్రథమ డిమాండ్ ఏంటంటే కరుణాకర్ రెడ్డి గారు ఆయన ఎక్కడో తీసిన ఫోటోల్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఇన్సిడెంట్ అని ఆయన చేసిన ఏదైతే తప్పుడు ప్రచారం ఉందో ఆ తప్పుడు ప్రచారానికి బయటకు వచ్చి బేషరతుగా హిందూ మతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన క్షమాపణ చెప్తూ అలానే టీటీడీ పవిత్రతని దెబ్బతీసే విధంగా ఏ విధంగా అయితే ఆయన ప్రచారం చేస్తున్నారు దాని మీద కూడా ఆయన శం చెప్పాలని చెప్పి మేమందరం కూడా కోరుతున్నాం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి కరుణాకర్ రెడ్డి గారికి చెప్తున్నాను మీరు రెండు సార్లు ఇప్పటికీ టిటిడి బోర్డు మెంబర్ గా బోర్డు చైర్మన్ గా మీరు వ్యవహరించారు మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడము కేవలము ఎన్డీఏ కూటమిని కానర్ చేయాలని అలానే టీటీడీ పవిత్రతని దెబ్బతీయాలని మీరు చేస్తున్నారు ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి బేషరత్ గా అందరినీ క్షమాపణ కోరాలని నేను కోరుకుంటాను